అలా రేవంత్ రెడ్డి పరిపాలనా విధానం మీకు ఎట్లా అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగానే ఉంది కానీ అధికారులు మార్చుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది.
ఎందుకని అలా?
ఎందుకంటే ఆయన ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నాడే కానీ ఇక్కడ బీసీ సెంటర్లో వీటిలో అభివృద్ధి లేదు. అది
అంటే బీసీ శాఖల అభివృద్ధి అంటే మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
హైడ్రా వచ్చిన తర్వాత అతని పర్సంటేజ్ తగ్గింది అంతే.
ఓకే, అంటే ఇప్పుడు మూసీ నది కూడా చెప్తాము, మూసీ నది క్లియర్ చేస్తాము అని అంటున్నారు కదా, చేయగలుగుతారంటారా మూసీని?
చేయగలుగుతాడు, కంపల్సరీ చేస్తాడు, యువకుడే కాదు చేస్తాడు,
మరి అక్కడ ఉన్న వాళ్ళకి నివాసాలు కల్పించే అవకాశం ఉందంటారా?
కల్పిస్తాడు, అదే ఉండదు. అట్లాంటి విషయాలు బాగా ముందుంటాడు యువకుడు కదా.
అంటే హైడ్రాలోనే ఇల్లు తీసేసినప్పుడు వాళ్ళకే ఇల్లు ఇంకా చూపించలేరు, మరి వీళ్ళకి ఏ విధంగా చూపిస్తారు అని అంటున్నారు.
హైడ్రా వాళ్ళకి కంపల్సరీగా కొంతమందికి వ్యతిరేకం అవుతాడు, అప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది ఆయనకి.
కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం బాగుందా లేకపోతే రేవంత్ రెడ్డి వచ్చాక ప్రభుత్వం బాగుందా?
కేసీఆర్ బాగానే ఉంది.
ఎందుకని?
సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి, బడుగు వర్గాలకి, వాళ్ళందరికీ బాగానే ఉంది, బాగానే.
అంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మనం చూసుకుంటే రెండేళ్ల నుంచి బయటికే కనిపిస్తలేడు. మొన్న మొన్న వచ్చిండు, వార్నింగ్ ఇచ్చిండు, వెళ్ళిపోయిండు. మళ్ళీ రావడం, వార్నింగ్ ఇవ్వడం, వెళ్ళిపోవడమేనా? మరి ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయంటారా కేసీఆర్ నుంచి?
పెద్ద ఆయన కదండి, కాస్త ఆరోగ్యరీత్యా ఉంటాడు, అలాగ ఉంటాడు తప్పదు. ఈయన యువకుడు, అధికారంలో లేడు, కొద్దిగా అనీజీగా ఉంటాడు, మరి రెస్ట్ తీసుకుంటాడు.